సమంత జననం 28 ఏప్రిల్ 1987, తెలుగు, తమిళ్ భాషల్లో నటించిన భారతీయ నటి. కెరియర్ తొలినాళ్లలో మోడలింగ్ చేసిన సమంత 2007లో రవివర్మన్ దర్శకత్వంలో మాస్కోవిన్ కావేరి సినిమాలో నటించేందుకు ఒప్పుకున్నప్పటికీ తన తొలి చిత్రమైన ఏ మాయ చేశావే సినిమాతో 2010లో తెలుగు పరిశ్రమలోకి అడుగుపెట్టింది. ఆపై తను నటించిన బృందావనం, దూకుడు 2011, ఈగ 2012, ఎట్టో వెళ్ళిపోయింది మనసు 2012, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు 2013, అత్తారింటికి దారేది 2013 చిత్రాలతో అతితక్కువ సమయంలోనే తెలుగునాట ప్రముఖ కథానాయికగా ఎదిగింది. మరోపక్క ఈగ ఏకకాల తమిళ నిర్మాణం నాని, ఎట్టో వెళ్ళిపోయింది మనసు ఏకకాల తమిళ నిర్మాణం నీదానే ఎన్ పొన్వసంతం సినిమాలతో తమిళంలో గుర్తింపు సాధించిన సమంత ఆపై అంజాన్ 2014, కత్తి 2014 సినిమాలతో తమిళనాట కూడా ప్రముఖ కథానాయికగా ఎదిగింది. 2013లో రేవతి తర్వాత ఒకేసారి అటు తెలుగులోనూ ఇటు తమిళంలోనూ దక్షిణ భారత ఫిలింఫేర్ ఉత్తమ నటి పురస్కారాన్ని ఒకేసారి ఒకే ఏడాదిలో అందుకున్న నటిగా కూడా సమంత ప్రసిద్ధిగాంచింది. సమంత Hindi web series the family man యొక్క రెండవ సీజన్లో రాజీ పాత్రను పోషించింది. పెళ్లి, విడాకులు. అక్టోబర్ 2017, 6, 7 తేదీలలో సమంత, నాగ చైతన్యల పెళ్లి గోవాలో హిందూ, క్రిస్టియన్ సాంప్రదాయాల ప్రకారం జరిగింది. వీరు టాలీవుడ్ స్టార్ కపుల్స్గా పేరు తెచ్చుకున్నారు. అయితే వారిరువురు 2 అక్టోబరు 2021న వ్యక్తిగత కారణాలతో విడిపోతున్నట్టు సోషల్ మీడియా వేదికగా తెలిపారు. ఈ విషయాన్ని నాగ చైతన్య ట్విట్టర్ ద్వారా అధికారికంగా ప్రకటించాడు. మరోవైపు సమంత సైతం నాగచైతన్యతో విడిపోతున్నట్లు ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసింది. నటించిన చిత్రాలు. సంవత్సరం చిత్రం పాత్ర వివరాలు. 2010 ఏ మాయ చేశావే జెస్సీ, విజేత, ఫిలింఫేర్ అవార్డ్, ఉత్తమ నూతన నటి. విజేత, సినీ మా అవార్డ్, ఉత్తమ నూతన నటి. విజేత, నంది స్పెషల్ జ్యూరీ అవార్డ్. విజేత, TSR TV 9 award 2011, ఉత్తమ నటి. పేర్కొనబడింది. ఫిలింఫేర్ అవార్డ్, ఉత్తమ నటి. 2010 బృందావనం ఇందు. 2011 దూకుడు ప్రశాంతి పేర్కొనబడింది. ఫిలింఫేర్ అవార్డ్, ఉత్తమ నటి. పేర్కొనబడింది. దక్షిణ భారత అంతర్జాతీయ సినిమా అవార్డ్ SIIMA, ఉత్తమ నటి. 2012 ఈగ బిందు తమిళంలో నాని పేరుతో ఏకకాలంలో నిర్మించబడింది. విజేత, ఫిలింఫేర్ అవార్డ్, ఉత్తమ నటి. విజేత, TSR TV 9 award 2012, ఉత్తమ నటి. విజేత, సినీ మా అవార్డ్, ఉత్తమ నటి. 2012 ఎటో వెళ్ళిపోయింది మనసు నిత్య. 2013 సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు గీత. 2013 జబర్దస్త్ శ్రేయ. 2013 సంథింగ్ సంథింగ్ అతిథి పాత్ర. 2013 అత్తారింటికి దారేది శశి. 2013 రామయ్య వస్తావయ్య ఆకర్ష. 2014 ఆటోనగర్ సూర్య శిరీష.
2014 మనం ప్రియ కృష్ణవేణి. 2014 రభస. 2017 ఆ అనసూయ విజేత, ఫిలింఫేర్ అవార్డ్, ఉత్తమ నటి. పేర్కొనబడింది. దక్షిణ భారత అంతర్జాతీయ సినిమా అవార్డ్ SIIMA, ఉత్తమ నటి. 2017 24. 2018 మహానటి మధురవాణి మహానటి సావిత్రి గారి జీవిత చరిత్ర ఆధారంగా తెరకెక్కిన సినిమాలో ప్రజావాణి పత్రిక విలేఖరి. 2018 యూటర్న్ రచన మిస్టరీ థ్రిల్లర్ చిత్రం. 2018 సీమరాజా. 2019 ఓ బేబీ. 2020 జాను జానకిదేవి. జాను సమంత చేసిన జాను పాత్రను తమిళంలో నటి త్రిష చేయబడింది. 2022 యశోద యశోద. 2022 శాకుంతలం శకుంతల. తమిళం. సంవత్సరం చిత్రం పాత్ర వివరాలు. 2010 విన్నైతాండి వరువాయా నందిని అతిథి పాత్ర. 2010 బాణ కాదడి ప్రియ పేర్కొనబడింది. విజయ్ అవార్డ్, ఉత్తమ నూతన నటి. 2011 మాస్కోవిన్ కావేరి కావేరి. 2012 నడునిసి నాయగల అతిథి పాత్ర. 2012 నాని బిందు తెలుగులో ఈగ పేరుతో ఏకకాలంలో నిర్మించబడింది. 2013 నీదానే ఎన్ పొన్వసంతం నిత్య ఎటో వెళ్ళిపోయింది మనసు యొక్క ఏకకాల నిర్మాణం. ఇందులో నాని పోషించిన వరుణ్ పాత్రను తమిళ నటుడు జీవా పోషించాడు. విజేత, ఫిలింఫేర్ అవార్డ్, ఉత్తమ నటి. విజేత, వికటన్ అవార్డ్, ఉత్తమ నటి. విజేత, విజయ్ అవార్డ్, ఉత్తమ నటి. 2014 అంజాన్ జీవా చిత్రీకరణ జరుగుతున్నది. 2014 కత్తివేణి చిత్రీకరణ జరుగుతున్నది. పురస్కారాలు. స్పెషల్ జ్యూరీ అవార్డు, ఏ మాయ చేశావే నంది పురస్కారం. 2012 నంది పురస్కారాలు. ఉత్తమ నటి, ఎటో వెళ్ళిపోయింది మనసు. సైమా అవార్డులు. 2013 ఉత్తమ నటి, అత్తారింటికి దారేది. 2019 ఉత్తమ నటి, ఓ బేబీ.